తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో రైతు రుణమాఫీపై వాడి వేడి చర్చ. మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలపై కౌంటర్ అటాక్ చేసిన peddapalli MLA Chintakunta Vijayaramanarao. CC drainage కోసం కౌన్సిలర్ సరేష్ బాబు ఒంటరి పోరాటం. మురుగు కాలువలో నిల్చుని వినూత్న రీతిలో నిరసన. పెద్దపల్లి ట్రినిటీ ప్రైమరీ స్కూల్లో ఘనంగా జాతీయ గణిత దినోత్సవ వేడుకలు. అలరించిన చిన్నారుల గణిత శాస్త్ర నృత్య ప్రదర్శనలు. గౌరెడ్డిపేట శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో చోరీ. హుండీని ఎత్తుకెళ్లి కట్న కానుకలు స్వాహా చేసిన గుర్తు తెలియని దుండగులు. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో మ్యాథ్స్ ఎక్స్పో 200కు పైగా గణిత నమూనాలను తయారు చేసి ప్రదర్శించిన విద్యార్థులు. పెద్దపల్లి గీతాంజలి హైస్కూల్ విద్యార్థి Tanush Nath wifi control tanker తయారు చేసి South India robotic industrial visit కు ఎంపిక. అభినందించిన correspondent Repala Rajitha, academic director Repala Rohit. Peddapalli జిల్లా కేంద్రంలో రెండవ రోజుకు చేరిన ధర్మ సమాజ్ పార్టీ ఆమరణ నిరాహార దీక్షలు. Nimmanapalli Pallavi school maths day balloons day celebrations. విద్యార్థులకు గణిత శాస్త్ర ఉపయోగాలు వివరించిన ఉపాధ్యాయులు.